Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల అరవై ఒకటో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ఉండ్రయ్య కాళ్ళు చేతులు కట్టిపడేసి అక్కడి నుంచి తల్లిదండ్రులు పని కోసమని వెళ్తారు. ఇంతలో అటువైపు నుంచి ఒక తేలు పాక్కుంటూ నెమ్మదిగా అలా అతని కాలు దగ్గరికి వచ్చి పైకి ఎక్కడం మొదలవుతుంది. భయపడిపోతూ అమ్మా అమ్మా అని అంటాడు. ఇంతలో అలా మరోవైపు తల్లిదండ్రులు నడుచుకొని వెళ్తూ ఉండగా వెంటనే తల్లికి ఏదో కీడు జరగబోతున్నట్టుగా అనిపించి ఆగిపోతుంది. వెంటనే ఏమండి, నేను ఒకసారి పిల్లవాడి దగ్గరికి వెళ్ళి వస్తాను అనగా అతను చాలా ఆవేశంగా, గౌరీ నీకేమైనా మతిపోయిందా, నీవు మరలా ఇంటికి వెళ్ళి వస్తా అంటున్నావు అనగా వెంటనే ఆమె పిల్లవాడిని అలా కట్టేశాం కదండి, ఒకసారి వెళ్ళి చూసి రావాలనిపిస్తుంది అని అంటుంది. వెంటనే అతను, చూడు ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, మనం ఇంకా ఆలస్యంగా వెళ్ళామే అనుకో వాళ్ళు మనకి ఈ రోజు సగం కూలి మాత్రమే ఇస్తారు, పద నీవు అతని గురించి ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీవు మొదట పని దగ్గరికి పద, వృధాగా ఆలోచించినంత మాత్రాన మనకి పైసా కూడా ఆదాయం ఉండదు అని కోప్పడి అక్కడి నుంచి తీసుకువెళ్తారు. ఇంతలో ఆమె మనసులో, అయ్యా బైరాగి, నీవు ఇప్పటి వరకు సహాయం చేశావు, ఉపాధి చూపించావు, దయచేసి నా కొడుకు గురించి నాకు కొంచెం ఆందోళనగా ఉంది, అతనికి ఎటువంటి కీడు జరగకుండా నా కుమారుణ్ణి కాపాడయ్యా అనుకుంటూ ఆమె మనసులో ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఈ ప్రార్థన ద్వారకామాయిలో ఉన్న సాయికి వెంటనే అలా తెలుస్తుంది. ఇంతలో సాయి ఆ పిల్లవాడి యొక్క పరిస్థితిని గ్రహిస్తారు. అలా తను కళ్ళు తెరిచి చేతులు రెండింటిని ఒక్కసారిగా గట్టిగా విదిలిస్తారు. అదే సమయానికి అలా ఉండ్రయ్య కాలు మీద ఉన్న ఆ యొక్క తేలు ఒక్కసారిగా ఎగిరి అవతల పడుతుంది. అతను అలా చూస్తూ ఉండగానే హమ్మయ్య అని అలా అతను కొంచెం ఊపిరి పీల్చుకుంటాడు. ఇంతకుముందు ఉండ్రయ్య సాయి యొక్క జోలీకి వేసిన ముడులని నెమ్మదిగా సాయి అలా విప్పడం మొదలు పెడతారు. సాయి ముడులు విప్పుతున్న సమయంలో ఉండ్రయ్య చేతులకి కాళ్ళకి కట్టిపడేసి ఉన్న ఆ తాళ్లు కూడా అమాంతం ఊడిపోతాయి. వెంటనే అతను ఇది కళాలేక నిజమా అనుకుంటూ అలా ఒక్కసారిగా తనని తాను అటు ఇటు కదిలించుకొని చేతులు కాళ్ళు అలా మామూలు స్థితికి రావడంతో చూసుకుంటూ ఉంటారు. ఇంతలో ద్వారకామాయి వద్ద సాయి, నీవు నన్ను కలవడానికి రావచ్చు కదా అని అంటారు. వెంటనే ఆ పిల్లవాడు, వస్తున్నాను సాయి, వస్తున్నాను అని అలా కుతూహలంగా చాలా సంతోషంగా అక్కడి నుంచి వెంటనే ద్వారకామాయికి పరిగెడతాడు. మరోవైపు బల్వంత్ మేస్త్రిని ఇంటి వద్దకు పిలిచి, చూడు నీవు పది మంది ఎక్కువ పని వాళ్ళని ఏర్పాటు చేసుకోనైనా సరే నీవు వీలైనంత త్వరగా పని పూర్తి చేయాలి, కావాల్సినంత డబ్బు తీసుకొని వెళ్ళి అతి త్వరగా పని పూర్తి చేయి, అర్థమవుతుందా అని అంటారు. ఇంతలో ఈ సంభాషణని అలా కులకర్ణి సర్కార్ వారి మనుషులతో పాటు కిటికీలో నుంచి వింటూ ఉంటారు. ఇంతలో బల్వంత్, చూడు నీవు ఎంత చక్కగా పని త్వరగా, అలాగే నీవు అతి మంచిగా నీవు ఆ యొక్క పనితనం ఎలా ఉండాలి అంటే దృఢంగా ఉండాలి అని అలా గట్టిగా చెప్పి డబ్బు ఇచ్చి అక్కడి నుంచి పంపిస్తారు. ఈ సంభాషణని పైనుంచి అలా తేజస్వి కూడా వింటుంది. వెంటనే ఆమె సంబరపడిపోతూ ఈ విషయాన్ని భర్తతో చర్చించినట్టయితే ఉపయోగం ఉంటుంది అని అలా తన భర్త దగ్గరికి నడుచుకొని వెళ్ళి, ఏమండి మీరు ఈ విషయాన్ని గ్రహించారా? మన గ్రామంలో మిల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, బయట వారు కూడా ఇక్కడికి వచ్చి ఉపాధిని పొందుతున్నారు. మరి అటువంటప్పుడు మనం ఈ గ్రామంలోనే ఉన్న వాళ్ళము, మనం వెళ్ళి అందులో ఏదైనా పని ఉందేమోనని చూసుకుంటే బాగుంటుంది కదా అనగా వెంటనే అలా కేశవ్ అసలు నీవు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని అంటారు. ఇంతలో ఆమె విషయం ఏమిటి అంటే, బల్వంత్ గారు మనకి బాగా దగ్గర వ్యక్తి, మీరు ఎక్కడ ఏదైనా మేనేజర్ లాంటి గొప్ప పని వెతుక్కున్నట్టయితే మనకు కూడా కొంచెం ఉపాధి అవకాశం లభిస్తుంది కదా అనగా వెంటనే అతను, నేను తాతయ్య కలిసి గత కొద్ది సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్నాం కదా, ఇప్పుడు మనకి అవసరం ఏముంది అని అంటారు. వెంటనే తేజస్వి, అయ్యో మీరు ఇప్పుడు గ్రహించలేకపోతున్నారు, ఒకటికి రెండు రకాలుగా ఆదాయాన్ని గ్రహించినప్పుడే మనం ఉన్నతమైన స్థితిలో ఉండగలుగుతాము. ఒకటి ఆలోచించండి, మీ నాన్నగారు అదే కులకర్ణి సర్కార్ గారి హోదాలో ఉండి బాగానే సంపాదిస్తున్నారు, మీరు కూడా వ్యాపారం చేసి సంపాదిస్తున్నారు. కానీ మనకి ఇంకా ఎక్కువ ఆదాయం రావాలి, అలాగే మన పిల్లవాడి భవిష్యత్తు ఉన్నతంగా తీర్చిదిద్దాలి అంటే ఇంకా మంచి ఆదాయం కావాల్సి ఉంటుంది కదండి, ఒక్కసారి ఆలోచించండి అని అలా మాట్లాడిస్తూ ఉంటుంది. మరోవైపు కులకర్ణి సర్కార్తో సంతపంత ఇద్దరూ ఇంత వేగంగా పని పూర్తయ్యేలాగా అతను బల్వంత్ చర్యలు తీసుకుంటున్నారు. అతి త్వరగానే ఈ మిల్లు పూర్తయిపోయిందే అనుకోండి, ఉపాధి అవకాశాలని ఎక్కువ మంది పొందగలుగుతారు. అప్పుడు ఈ గ్రామంలో ఎవ్వరు మనకి విలువ ఇవ్వరు, అందరూ బల్వంత్ వెనకాలే పరిగెత్తుతారు సర్కార్ అని అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, హా నేను కూడా చూస్తున్నాను అని అంటారు. వెంటనే సంతపంత, చూడండి సర్కార్జీ, ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, దీని మీద మనం ఏదో ఒక చర్య తీసుకోకపోయినట్టయితే మనకి నష్టం వచ్చి పడుతుంది అని అలా సర్కారు రెచ్చిపోయేలాగా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు తేజస్వి కేశవ్ ఎంత నచ్చజెప్పినా కూడా వినకుండా, మీరు ముంబైలో పని చేయకపోయినప్పటికీ కూడాను నేను మౌనంగానే ఉన్నాను, ఇప్పుడు షిరిడీలోనే మనకి మంచి అవకాశం లభించింది కాబట్టి నా కోసం కాకపోయినా మీరు మన అబ్బాయి కోసమైనా వాడి భవిష్యత్తు కోసమైనా మీరు ఆలోచించి ఒక మంచి పని చేయడం మొదలుపెట్టినట్టయితే మీకు గుర్తింపు లభిస్తుంది. దయచేసి ఆలోచించండి. ఈ షిరిడీలో అందరూ మీ నాన్నగారిని చూసే మనకి ఇప్పుడు విలువ ఇస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అలా కాకుండా మనకంటూ ఏదైనా ఒక హోదా ఉండాలి అంటే తప్పకుండా మీరు ఒక మంచి స్థాయిలో ఉండాలనేదే నా యొక్క కోరిక. దయచేసి ఆలోచించండి రాజా భవిష్యత్తు కోసమైనా అనగా వెంటనే కేశవ్, సరే నేను ఈ విషయం గురించి సాయితో చర్చించి ఆ తర్వాత నేను బల్వంత్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను అనగా వెంటనే తేజ్వి చాలా ఆవేశంగా, ఇదే నేను ఏదైతే జరగకూడదు అనుకుంటానో అదే మీరు చేయాలనుకుంటారు, నాకు అందుకే కోపం వచ్చేది. ప్రతి ఒక్క విషయాన్ని తీసుకొని పోయి మీరు ఆ బైరాగి దగ్గర చర్చిస్తానంటారేమిటి? చూడండి, ఈసారి నేను మీకు ఈ విషయాన్ని గట్టిగా చెప్తున్నాను. ఈ విషయంలో మీరు సాయి యొక్క సలహా తీసుకుంటే నేను ఊరుకునేది లేదు. ఒకవేళ నన్ను కాదని మీరు సాయిని సలహా అడిగిన తర్వాతనే మీరు మా అంకుల్ని కలుస్తానంటే మాత్రం నా మీద ఒట్టు అని అలా గట్టిగా చెప్పేస్తుంది. రేపు ఉండ్రయ్య ద్వారకామాయి వద్దకు చేరుకోగా ఇంతలో సాయి అతనికి తినడానికని కొన్ని తినుబండారాలు ఇస్తారు. సాయి అలాగే వెదురు బొంగుల్ని అలా చీలుస్తూ ఉంటారు. ఇంతలో అతను తింటూ ఏం చేస్తున్నారు సాయి అని అడుగుతారు. వెంటనే సాయి, నేను వీటిని చీలుస్తున్నాను ఉండ్రయ్య అనగా అలా సాయి చీల్చిన వాటిని తీసుకొని, సాయి మీరు వీటితో ఏం చేయాలనుకుంటున్నారు అని అడగగా వెంటనే సాయి, నీకేదైనా వీటితో తయారు చేయడం వచ్చా అని అడుగుతారు. వెంటనే అతను అలా తీసుకొని వాటితో నెమ్మదిగా అల్లుతున్నట్టుగా అలా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అక్కడికి అలా కేశవ్ చేరుకుని ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటారు. వెంటనే సాయి గ్రహించి, ఏమిటి నీవు ఏదో దిగులు పడుతున్నట్టుగా ఉన్నావు అని అలా అనగా ఇంతలో కేశవ్కి ఒక్కసారిగా తేజ్వి మాటలు గుర్తు వస్తాయి. నీవు నా మాట కాదని ఒకవేళ సాయి దగ్గరికి వెళ్ళి అతని అనుమతి తీసుకున్నట్టయితే నా మీద ఒట్టే అన్న మాటలు. అతను ఆ విషయం సాయికి చెప్పుకోలేక మౌనంగా ఉండిపోతారు. ఇంతలో సాయి, కేశవ్ చురుహాస్ని చూడు, అతను ఏం చేస్తున్నాడో అని అలా అతను చేస్తున్న పనిని చూపించి అతను ఏదైతే పని చేస్తున్నాడో దానికి అతను సంతోషంగానే అతను నిజాయితీతో ఆ పని చేయడం మొదలు పెడుతున్నాడు. కేశవ్, మనం మన యొక్క మనసు సంతృప్తి పడేలాగా మనం పని చేశాము అంటే అది మంచిదైనా చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే మనకి సంతృప్తిని ఇవ్వాల్సి ఉంటుంది. ఆలోచించుకొని నీకు సంతోషాన్ని ఏదైతే ఇస్తుందో, నీవు ఎందులో అయితే విజయాన్ని అందుకోగలుగుతావో అటువైపుగా ప్రయాణం చేయడం మొదలుపెట్టు అని సాయి నెమ్మదిగా సమాధానం చెబుతారు. మరోవైపు ఉండ్రయ్య తల్లిదండ్రులు కూలి పని పూర్తి చేసుకుని వస్తూ వస్తూ కట్టెలు తెచ్చుకుంటూ ఉంటారు. ఇంతలో భార్యతో, చూడు ఈ రోజైనా జొన్న రొట్టెను తయారు చెయ్యి, చాలా రోజులైంది అది తిని అని అలా మాట్లాడుకుంటూ ఇంటి వద్దకు చేరుకునేసరికి అతను అలా తను సాయి దగ్గర తెచ్చుకున్న వాటితో అల్లుతున్నట్టుగా కనిపిస్తాడు. వెంటనే తండ్రి చాలా ఆవేశంగా, నీవు నీ కట్లు ఎలా ఇప్పుకున్నావు? నీవెక్కడికైనా బయటికి వెళ్ళావా? అసలు ఎవరు ఇప్పారు? నీవు వాటిని ఎలా తీసుకోగలిగావు అని కోపంతో రగిలిపోతూ అడుగుతాడు. వెంటనే అతను ఏం సమాధానం చెప్పకపోవడంతో అతని జుట్టు పట్టుకొని అలా గట్టిగా అడగ్గా అతను ఒక్కసారిగా తండ్రిని అలా పక్కకి తోసేసి అక్కడి నుంచి బయటికి పరిగెడుతూ వెళ్తాడు. దొరకకుండా అటు ఇటు పరిగెడుతూ ఆ యొక్క గుడారాల చుట్టూ మొత్తం తిరుగుతూ ఉంటాడు. ఇంతలో తండ్రి అతన్ని కొట్టడం కోసమని అలా అతని వెనకాలే వెళ్తాడు. ఆ పిల్లవాడు అటు ఇటు తిరుగుతూ అక్కడ ఉన్నవారి కుండలు అలాగే చెక్కలు అన్నిటినీ పడవేస్తూ ఉంటాడు. వెంటనే తండ్రి గట్టిగా పట్టుకొని కొట్టే ప్రయత్నం చేయబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ వారంతా, మీరు ప్రతిరోజు ఎందుకు ఇలా అల్లరి చేస్తున్నారు? అసలు నిన్నకాక మొన్నేమో పిల్లల్ని ఇతను భయపెట్టేలాగా ప్రవర్తించాడు, ఇప్పుడేమో ఇలా అందరినీ మీరు ఇబ్బంది పెట్టేలాగా ఆ పిల్లవాడు పరిగెత్తడం, మీరేమో అతని వెంబడే పరిగెట్టడం, మాకు రోజు ఇదొక న్యూసెన్స్ లాగా ఉంది, అసలు మమ్మల్ని మనశ్శాంతిగా ఉండనివ్వడం కూడా లేదు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అనగా వెంటనే తండ్రి, అతను కొంచెం అల్లరివాడు, బుర్ర పెరిగినా గానీ అతను మానసికంగా ఇంకా చిన్నపిల్లవాడే అనగా వెంటనే వాళ్ళు, చూడు మీరేమో ఇలా చెప్పుకుంటున్నారు, ప్రతిరోజు అతను ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు, మీరు ప్రశాంతంగా ఈ షిరిడీలో ఉండడానికి వచ్చారో లేదంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చారో తెలియడం లేదు, మీరు కనుక ఇక ఇలాగే ప్రతిరోజు ఇలాంటి కొనసాగిస్తూ ఉన్నారంటే ఇక ఊరుకునేది లేదు, ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఉండండి, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని కోప్పడతారు. వెంటనే తల్లి, దయచేసి క్షమించండి, మేము కూడా కూలి పని కోసమే ఇక్కడికి వచ్చాము, మీలాగా మాకు కొంచెం అవకాశం ఇవ్వండి, పొరపాటు జరిగిపోయింది, మరోసారి ఇటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త తీసుకుంటాము, మీకు మా వల్ల ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటాము అని చెప్పి, మొన్న ఏం జరిగిందంటే పిల్లలు అటు వెళ్ళనీయకుండా మా పిల్లవాడు ఆపడానికి గల కారణం ఏమిటి అంటే అక్కడ ఒక పాము ఉంది, మేము తర్వాత చూసాము అని అలా నెమ్మదిగా సర్ది చెబుతారు. వెంటనే పిల్లలు కూడా, మేము అటువైపు బాలు వెళ్ళింది, అది తెచ్చుకోవడానికనే అటు వెళ్ళాము, అందులో ఇతను మమ్మల్ని ఆపాడు అని చెప్పి అలా జరిగింది చెబుతారు. వెంటనే వాళ్ళు, సరే ఇప్పటి వరకు ఏదో జరిగిపోయింది, మేము మాత్రం ఒకటే చెప్పాలనుకుంటున్నాము, ఇంకొక చివరి అవకాశం ఇస్తాము, ఈసారి గనక ఇటువంటి విధంగా మీరు ప్రవర్తిస్తే ఇక ఊరుకునేది లేదు అని గట్టిగా చెబుతారు. అలాగే అని చెప్పి వాళ్ళు మౌనంగా అక్కడి నుంచి బయలుదేరుతారు. రేపు హరియా ఒక మామిడి చెట్టు మీద ఎక్కి అలా మామిడికాయలు కోస్తూ ఉంటాడు బుట్టలోనికి. ఇంతలో పిల్లలు అక్కడికి చేరుకుని, ఏమిటి నీవు దొంగతనం చేస్తున్నావు అని అడగ్గా అతను ఒక్కసారిగా అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వెళ్తాడు. ఇంతలో అలా బాజీ, చేతన్ వీళ్ళంతా ఈ మామిడికాయల్ని తీసుకుని వెళ్ళి యజమానికి ఇద్దాము అని అలా బయలుదేరబోగా ఇంతలో అక్కడికి సాయి చేరుకుని, ఏమిటి మీరు దొంగతనం చేస్తున్నారా అని అడుగుతారు.
వెంటనే అలా చేతన్, లేదు సాయి, విషయం ఏమిటి అంటే హరియా ఈ మామిడికాయల్ని అలా కోస్తూ దొరికిపోయాడు, మేము అడగ్గా ఇక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోయాడు, మేము ఈ మామిడికాయల్ని యజమానికి ఇవ్వడానికి తీసుకువెళ్తున్నాము అనగా వెంటనే సాయి, ఏమిటి అబద్ధం చెబుతున్నారా? మీరు నాకు మామిడికాయలు పట్టుకొని కనిపించి ఇప్పుడేమో ఈ యొక్క నిందని అలా హరియా మీదకు తోసేస్తున్నారా? నేను నమ్మను, మీరు అబద్ధం చెబుతున్నారు అని అలా సాయి మాట్లాడతారు. వెంటనే వాళ్ళు, లేదు సాయి, మేము అంతా నిజమే చెబుతున్నాము అని చెప్పి అలా బ్రతిమలాడుతూ అడుగుతారు. ఇంతలో సాయి, నేనెలా నమ్మాలి? నా కళ్ళ ముందు జరిగింది మాత్రమే కదా నేను నమ్మగలుగుతాను అని అలా సాయి అనడంతో వెంటనే వాళ్ళు, సాయి మేము నిజమే చెబుతున్నాము అని అలా బ్రతిమలాడుతూ అడుగుతారు. వెంటనే సాయి, మరి నిన్న పిల్లలు ఆడుకుంటున్నప్పుడు కూడా వాళ్ళు జరిగింది వివరిస్తే మీరు కాదు అని వాదించారు కదా, మరి అది కూడా ఒక రకంగా మీరు ఆలోచించాల్సిందే కదా. మీరు నిన్నేమో ఆ పిల్లవాడిని ఇబ్బంది పెట్టేలాగా ప్రవర్తించారు. సత్య ఆ పిల్లవాడు ఎవరో నాకు తెలీదు అని చెప్పినా కూడా వినకుండా మీతో పాటే వచ్చారు అని చెప్పి మీతో కలిసి ఆడుతున్నారే అని చెప్పి వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టారు. మరి అతను చెప్పిన మాట కూడా నిజమే అయి ఉండొచ్చు కదా, ఒకసారి మీరు ఆలోచించారా? లేదు కదా. చూడు చేతన్, చూసినవి అన్నీ విన్నవి అన్నీ నిజాలు కాదు. కోపంలో మనం నిర్ణయాలు తీసుకోకూడదు, ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, శ్రద్ధ సబూరి వహించాల్సి ఉంటుంది అని అలా నెమ్మదిగా సాయి సర్ది చెప్పే ప్రయత్నం చేసి ఇప్పటి నుంచైనా ఆలోచన విధానాన్ని మార్చుకో అని అలా నెమ్మదిగా చెబుతారు. మరోవైపు చందు ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఉండగా ఇంతలో అతను, నిన్న నేను ఒక వివాహం కోసమని వెళ్ళాను, బాగా ఆలస్యం అవుతుంది అని నాకు అనిపించగా నేను వెంటనే ఆగిపోయాను. నీకు తెలుసా, మొన్న భీమా మీద జరిగిన ఆ యొక్క దాడి ఎక్కడ జరుగుతుందోనని నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. సాయంత్రం సమయానికి అలా ఖండోబా ఆలయం వద్ద పూజా కార్యక్రమం జరుగుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళు, మహల్సపతిజీ వీలైనంత త్వరగా కార్యక్రమాన్ని పూర్తి చేయండి, చీకటి పడకముందే అందరం ఇళ్ళకి వెళ్ళాలనుకుంటున్నాము. నిన్న భీమా గారి మీద జరిగిన ఆ యొక్క అగంతం మా మీద ఎక్కడ జరుగుతుందో అని మాకు భయం వేస్తుంది అనగా వెంటనే అలా మహల్సాపతి గారు, సరే అతి త్వరగానే నేను పూర్తి చేస్తాను అని చెప్పి అలా పూజా కార్యక్రమాన్ని మొదలు పెడతారు. రాత్రి సమయం అలా కొంచెం పొద్దుపోవడంతో ఎక్కడ వారక్కడ అందరూ అలా తలుపులు వేసుకుంటూ ఉంటారు భయభ్రాంతులకి గురి అవుతూ. కారణం అలా భీమా మీద దాడి చేసింది ఎవరో తెలియక వాళ్ళ అందరూ ఆందోళన పడుతూ ఉంటారు. మరోవైపు సాయి అలా నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు అలా భీమా మీద దాడి చేసిన వ్యక్తి బాయిజామ్మ ఇంటి వద్దకు చేరుకుని కిటికీలోంచి లోపలికి అలా దూరి స్వామివారి మెడలో ఉన్న ఆభరణాలని అలా నెమ్మదిగా అపహరిస్తాడు. ఎవరు చూడటం లేదు అని నిర్ధారించుకున్న తర్వాత నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్ళబోతూ ఉండగా ఇంతలో ఒక్కసారిగా తాత్యాకి మెలకు వస్తుంది. అతను భయపడిపోయి పెద్దగా అరవగా ఒక్కసారిగా అతన్ని తోసేసి అలా కిటికీలోంచి పరిగెట్టి వెళ్ళిపోతాడు. ఇంతలో అలా పాటిల్ గారు వాళ్ళ అందరూ నగలు దొంగతనం జరిగినాయి అని గుర్తించి అక్కడి నుంచి దొంగ దొంగ అని అరుస్తూ బయటికి వస్తారు. ఇంతలో గ్రామస్తులు కూడా ఏం జరిగింది అని అడగ్గా మా ఇంటిలో దొంగతనం జరిగింది అని అలా వాళ్ళ అందరూ భయపడిపోతూ పరిగెడతారు. ఇంతలో అలా దొంగిలించిన వ్యక్తి గుడారాల వైపు పరిగెడుతూ అలా వెళ్ళిపోతాడు. ఇంతలో వాళ్ళు పరిగెడుతూ వెళ్తూ ఉండగా ఆగండి, అతను అటువైపే వెళ్ళాడు, అతన్ని మీరు వెంబడించడం అంత మంచిది కాదు, అతనేమీ మంచివాడు కాదు, కావాలంటే సొమ్ము మరలా సంపాదించుకోవచ్చు, అతని దగ్గరికి వెళ్ళినట్టయితే దాడి చేస్తాడు, అది మనకే ప్రమాదకరం అని చెప్పి అలా వాళ్ళని భయపెట్టి వెనక్కి తీసుకువచ్చేస్తాడు భీమా. వాళ్ళు ఇంటి వద్దకు చేరుకొని ఏదైనా ఆచూకీ తెలిసిందా అని బాయజమ్మ అడగడంతో లేదు అని డీలాగా కూర్చొని బాధపడిపోతూ ఉంటారు. ఇంతలో ఆ పని చేసింది ఉండ్రేయానే అయ్యుండొచ్చు అనగా ఇంతలో అలా పాటిల్ గారు మనం అతన్ని అవమానించడం అనుమానించడం అంత మంచిది కాదు, ఎందుకంటే మనం అతని ముఖం చూడనే లేదు కదా, నిన్న సాయి చెప్పారు ఇలా ఎవరిని పడితే వాళ్ళని అనుమానించడం వాళ్ళని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు అని, కాబట్టి మనం ఒకరి మీద అన్యాయంగా ఇటువంటి నేరం వేయకూడదు, మనం బాగా ఆలోచించి ఎవరు అనేది తెలుసుకునే ప్రయత్నం చేసిన తర్వాతనే దీని గురించి మనం ఒక నిర్ధారణకి రావాలి అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.